విహారి వాళ్ళ అమ్మగారు కనక మహాలక్ష్మిని ఇంటికి తీసుకొస్తూ ఉంటుంది. అదే సమయంలో పని మనుషులు గడపకు పసుపు రాద్దామని పసుపు గిన్నెలో అక్కడ పెడితే అది వణికిపోతూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి అందులో అడిగివేసి ఇక అత్తారింట్లో కుడికాలు పసుపుతో అడుగు పెడుతుంది. ఇక కనక మహాలక్ష్మి లోపలికి తీసుకెళ్తూ ఉంటే ఇక అదే సమయంలో విహారి సహస్ర వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇక సహస్ర డోర్ ఓపెన్ చేసి హాయ్ బావా అనగానే హాయ్ అని విష్ణు కూడా అంటూ ఉంటాడు. ఇక లోపలికి వెళ్ళగానే రెండెత్తయ్యా మన ఇంటికి వెళ్దాం అని అంటూ, అది నా ఇల్లు కాదు, నన్ను అలా పిలవద్దు, ఆ ఇంటికి నాకు ఎటువంటి సంబంధం లేదని పద్మ అంటూ ఉంటే ఇక విహారి కాళ్ళ మీద పడి చేతులెత్తి దండం పెడుతూ నీ ప్రాణానికి ప్రాణమైన సహస్రను నేను పెళ్లి చేసుకుంటాను అత్తయ్య అని విహారి చెప్తూ ఉంటే సహస్ర చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక విహారి అలా చెప్పేసరికి పద్మాక్షి చాలా ఆనందపడుతూ ఉంటుంది. మరి విహారి వాళ్ళ అమ్మగారు కనక మహాలక్ష్మిని ఇంటికి వచ్చారు కదా, ఇంకా రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.